Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది పేర్లు మార్చి ఆయన పర్మిషన్ తీసుకోకుండానే వేరే ఛానల్స్ లో స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం నూట ఎనభై ఏడవ భాగం. రాధికని చూసిన రాజగోపాల్, జానకి, సుధీర్లు సంధ్య అంటూ షాక్తో బిగుసుకుపోతే, సంధ్య అన్న పేరుకి అప్పటిదాకా అటువైపుకు తిరుగున్న నివాస్ ఒక్కసారిగా ఇటువైపుకి తిరిగాడు. ఎదురుగా ఉన్న రాజగోపాల్ని చూసి కోపంతో పళ్ళు నూరాడు నివాస్. సంధ్య అన్న పిలుపుకి సంధ్యనా అనుకుంటూ సరయు జగన్నాథ్ ఆశ్చర్యంగా చూస్తుంటే, ఇన్ని రోజులు శ్రావణిలా ఉన్న రాధికని అసలు తనని ఎంతవరకు చూడడానికి కూడా రాని చూడని రాజగోపాల్ వాళ్ళంతా సంధ్య అంటుంటే అసలేమీ అర్థం కాలేదు సంజయ్కి. సంధ్య అంటూ తెలియకుండానే కన్నీళ్ల పర్యంతం అవుతున్న ఆ ముగ్గురు షాక్ నుండి తేరుకోకుంటే, వాళ్ళ అన్నయ్య జీవితమే కాకుండా రాధిక వల్ల తన జీవితం కూడా నాశనమైపోయిందనుకున్న సవిత ఏడుస్తూ, ఇంకా ఏం చేద్దామని మా జీవితాల్లోకొచ్చావు? ఇప్పటిదాకా మా అన్నయ్య జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటే కేవలం నీ వల్లే ఇప్పుడు నా ఎదురుగా ఉన్న అందమైన ప్రపంచం కూడా పేకమేడలా కూలిపోయింది. ఐదు నెలలు మా జీవితంలో ఉన్న పాపానికి ఎవ్వరికీ మనశ్శాంతి లేకుండా చేశావు. ఇంకా ఏం చేద్దామని మా ముందుకొచ్చావు? దీనికంటే అసలు నువ్వనే దానివి చచ్చిపోయింటే అని ఏడుస్తూ చెప్తున్న సవిత మాట పూర్తి కాకముందే సంజయ్ కోపంగా రియాక్ట్ అయ్యే లోపే పక్కనే ఉన్న సుధీర్ లాగిపెట్టి సవితని కొట్టడంతో బుగ్గ మీద చేయి పెట్టుకుని కంటి నిళ్ళ నీళ్లతో చూస్తుండిపోయింది సవిత. ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను అంటూ కర్కశంగా చెప్తుంటే మొట్టమొదటిసారి సుధీర్ కోపాన్ని చూస్తున్న సవిత భయంతో ఒకడుగు వెనక్కి వేసింది. రాధికని అంటే అతనెందుకు ఇంతలా రియాక్ట్ అయ్యాడో అర్థం కాక చూస్తున్నారు సంజయ్, సరయు, జగన్నాథులు. నిన్ను ప్రేమించింది నీ మాట అల్లరి నచ్చి, కానీ ఎదుటి వ్యక్తి గురించి తెలుసుకోకుండా ఇష్టానికి మాట్లాడే తత్వం ఉందని నాకు తెలీదు. తెలుసుంటే కనీసం నీ ముఖం కూడా చూసేవాణ్ణి కాదు. తనని ఇంకొక మాట అన్నావంటే నేనేం చేస్తానో నాకే తెలియదని కోపంగా చెప్పాడు సుధీర్. అన్నయ్య ఏమైంది, ఎందుకింత సీరియస్ అవుతున్నావు అని అయోమయంగా అడిగింది సరయు.
అప్పటికి స్పృహలోకొచ్చిన రాజగోపాల్ కన్నీళ్లతో, సంధ్య నువ్వా, బతికే ఉన్నావా నువ్వింకా అని ఆనందంగా అడుగుతుంటే, సంధ్యనా? సంధ్య ఎవరన్నయ్యా? తను రాధిక అన్నాడు జగన్నాథ్. లేదు జగ్గు, తను రాధిక కాదు, సంధ్య. మన సంధ్య చచ్చిపోయిందనుకున్న సంధ్య ఇక్కడ బతుకుందా? ఎలా ఉన్నావు తల్లి? నువ్వు లేక నీకు చేసిన అన్యాయానికి ఈ నాన్న కుల్లి కుల్లి ఏడుస్తున్నాడంటూ దగ్గరికి రాబోతే శ్రావణిని అందరూ కొత్తగా సంధ్య అనిపిస్తుంటే వాళ్ళెవరో అయం అర్థం కాక శ్రావణి అంటూ ఎందుకు ఏడుస్తున్నారో ఏమీ అంతు చిక్కక అయోమయంగా చూస్తుండిపోయింది శ్రావణిలా ఉన్న రాధిక. ఏంటమ్మా అలా చూస్తున్నావు? మీ నాన్నని ఇంకా క్షమించలేదా? నిన్నింట్లో నుండి వెళ్ళగొట్టినందుకు అనుక్షణం చిత్రవిధ అనుభవిస్తున్నాడే. కన్న తల్లికి చచ్చిపోయావని చెప్పించి నాకెందుకే ఇంత కడుపు కోతను మిగిల్చావని జానకి ఏడుస్తుంది. సంధ్య, నువ్వు బతికే ఉన్నావా నా బంగారం అంటూ ఇద్దరు రాధిక దగ్గరికి రాబోతుంటే క్షణంలో వాళ్ళిద్దరికీ మధ్యలో నిలబడ్డాడు నివాస్. వాళ్ల మాటల వల్ల చనిపోయిన రాజగోపాల్ కూతురు శ్రావణే నివాస్ భార్యని క్లియర్ కట్గా అర్థమైపోయింది సంజయ్కి. కూతుర్ని తనే వెళ్ళగొట్టాడన్న బాధలో మనోవ్యాధితో మంచాన పడిన రాజగోపాల్ ఆమె ఫోటోని చూసే కొద్దీ ఆయన ఆరోగ్యం ఇంకాస్త డీలా పడుతుందని సంధ్య ఫోటోలని కాని ఆమె జ్ఞాపకాలని కాని ఎక్కడా ఉంచలేదు సుధీర్ జానకిలు. జగన్నాథ్ సరయు అమెరికా వెళ్ళినప్పుడు కూడా అందుకే సంధ్య ఎలా ఉంటుందో చూడాలన్న ఆతృత కానీ సంధ్య గురించి తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ కానీ వాళ్లకు లేక ఆమె గురించి ఎప్పుడూ అడగలేదు. అందుకే రాధికనే సంధ్య అని ఎందుకు అంటున్నారో వాళ్ళకేమాత్రం అర్థం కావట్లేదు. నిన్నటిదాకా నివాస్ని ఏమాత్రం గమనించని రాజగోపాల్ అతన్ని చూడగానే, నివాస్, తను మా సంధ్య అని కన్నీళ్లతో అడిగాడు. కోపంగా పళ్ళు బిగబట్టిన నివాస్, మా కాదు, సంధ్య కాదు, శ్రావణి, నా శ్రావణి. మీ సంధ్య ఎప్పుడో చచ్చిపోయింది, నా శ్రావణి మాత్రమే బతికుంది అన్నాడు. కన్నీళ్లతో జానకి, అదేంటి నివాస్, ఇద్దరూ కలిస్తేనే కదా శ్రావణ సంధ్యగా నీ దగ్గరికి వచ్చింది అని అడిగింది. గట్టిగా, లేదు, తను సంధ్య కాదు, నీ భర్త తనని ఎప్పుడో చంపేశాడు, ఇక సంధ్య ఎక్కడికి ఉంచి వస్తుంది అంటే సంధ్య నిజంగానే చనిపోయిందా? మరి ఈ అమ్మాయి ఎవరు అని ముందుకొచ్చి అడిగాడు సుధీర్. బతికున్న కూతురికి పిండం పెట్టినప్పుడే నీ చెల్లెలు వీళ్ల కూతురిగా చచ్చిపోయింది సుధీర్. కేవలం నా భార్య శ్రావణి మాత్రమే మిగిలింది. ఇష్టం లేని పెళ్లి చేసుకుందని బతుకున్న దాన్ని పిండం పెట్టిన మీలాంటి తల్లిదండ్రులు నా భార్యకి ఎప్పుడో చచ్చిపోయారన్నాడు నివాస్. అంటే కావాలని సంధ్య చనిపోయిందని మాకు అబద్ధం చెప్పావా అని అడిగితే పక్కనే ఉన్న సంజయ్ని చూస్తూ, అవును, చచ్చిందనుకున్న కూతురు పూర్తిగా చచ్చిపోయిందని తెలిస్తే మీరంతా సంతోషంగా ఉంటారు కదా, అందుకే అబద్ధం చెప్పాను. మీ సంధ్య ఎప్పుడో చచ్చిపోయింది, నా శ్రావణి మాత్రమే బతికుందని సంజయ్ని చూస్తూ చెప్పాడు నివాస్. అలా అనకు నివాస్, జరిగిందానికి మేమంతా క్షోభ పడుతున్నామో నీకు తెలీదు.
ఇన్ని రోజులుగా నా వల్లే సంధ్య చనిపోయిందని నరకయాతన అనుభవిస్తున్నాను. కానీ నా బిడ్డ బతికే ఉంది అంటూ అమ్మా సంధ్య అని దగ్గరికి రాబోతుంటే, చెప్పాను కదా తను నా భార్యని, నా గొంతులో ప్రాణముండగా మీరు తనని తాకను కూడా తాకలేరన్నాడు నివాస్. అలా అనకు బావా, ఎంత కాదన్నా సంధ్య నా చెల్లెలు. నీ విషయంలో డాడీ చేసింది తప్పే, నీ విషయంలో మేము చేసింది తప్పే. అందుకోసం బతికున్న నా చెల్లెల్ని ఇంకా మాకు దూరం చేయకు ప్లీజ్ బావా అంటుంటే, ఎవర్రా నీకు బావా, ముందు మర్యాదగా నా ఇంట్లో నుండి అందరూ బయటికి నడవండి. అన్నయ్య, అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ అమ్మాయి రాధిక, సంజయ్ని చిన్నప్పుడే పెళ్లి చేసుకుంది ఈ అమ్మాయే అని గట్టిగా చెప్పాడు జగన్నాథ్. లేదు జగ్గు, ఆ అమ్మాయి మన సంధ్య, శ్రావణ సంధ్య, నా కూతురు. తనని సంజయ్ పెళ్లి చేసుకోవడమేంటి? అమ్మా సంధ్య, మీ నాన్నని ఒక్కసారి క్షమించమ్మా, కావాలంటే నీ కాళ్ళు పట్టుకుంటానంటూ ఆయన ముందుకొస్తుంటే, ఆడిన నాటకాల చాలు, మర్యాదగా బయటికి నడవండి అన్నాడు నివాస్. ఎవరు ఎక్కడికి వెళ్ళరు అని, చూడండి అంకుల్, మీ అమ్మాయి సంధ్య ఎప్పుడో చనిపోయింది. ఈ అమ్మాయి సంధ్య కాదు, తన పేరు రాధిక, నా భార్య అంటే ముగ్గురు షాకై, ఏంటి రాధికనా? అవునంకుల్, మీ అమ్మాయి సంధ్య నాలుగేళ్ల క్రితమే చనిపోయింది. మరి ఈ అమ్మాయి సంధ్యలా ఎందుకుంది? ఏమో తెలీదు, కాని శ్రావణి రాధిక ఇద్దరూ ఒకే పోలికలతో ఉండడం వల్ల అనుకోకుండా నివాస్ దగ్గరికి చేరిన నా భార్యని చూసి బాబు వాళ్ళమ్మేనని భ్రమపడ్డంతో వాడికి కేర్ టేకర్గా ఉండమని తనని రిక్వెస్ట్ చేసి ఇక్కడే ఉంచాడు నివాస్. కానీ ఇప్పుడు తను నా భార్యని తెలియగానే కావాలనే శాశ్వతంగా తననిక్కడే బంధించే ప్రయత్నం చేస్తున్నాడని పళ్ళు కోపంగా బిగబట్టి చెప్పాడు సంజయ్. ఏయ్, నీకోసారి చెప్తే అర్థం కాదా? తను రాధిక కాదు, శ్రావణి, నా భార్య. అబద్ధాన్ని నువ్వు ఎన్నిసార్లు చెప్పినా అది నిజమైపోదు నివాస్. అబద్ధమేంట్రా? నా భార్యని భార్యని చెప్పుకోవడానికి నీకు కొంచెమన్నా సిగ్గనిపించట్లేదా? రేయ్, ఇక నటించింది చాలు, ఆపు అని. రాధి, ఏంటలా చూస్తున్నావు? అసలు నిన్నేనే మన ఇంటికి వస్తానన్నావు, దానివి ఎందుకు రాలేదు? అసలేం జరిగింది? నువ్వు రాధికవని నా భార్యవని చెప్పు అని సంజయ్ అడిగాడు రాధికని. బాధగా అతని వైపు చూస్తుంది రాధిక. ఆమె మౌనం కొత్త సందేహాలకు తెరతీస్తుంటే, చెప్పు రాధి, ఎందుకంత మౌనంగా ఉన్నావు అని మరోసారి అడిగాడు సంజయ్. మౌనంగా ఉండక నువ్వు చేసే న్యూసెన్స్కి ఏం చేస్తుందిరా? నా భార్యని నలుగురిలో పెట్టిన నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను అని నివాస్ పళ్ళు బిగబట్టి చెప్పి, శ్రావణి నువ్వు లోపలికెళ్ళు అంటుంటే, చూడు నివాస్, అతను శ్రావణిని తన భార్య అంటున్నాడు. ఆనాడు ఎదురు ప్లాట్ వ్యక్తి కాదని నేను చెప్తున్నాను కదా. చెప్పాల్సింది నువ్వు కాదు. చూడుమా శ్రావణి, నువ్వెవరో నీ నోటితో చెప్తే ఇక్కడి వాళ్ళందరికీ ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒక క్లారిటీ వస్తుంది అని అక్కడున్న మిగతా అపార్ట్మెంట్ల వాళ్ళు చెప్తుంటే, చెప్పు రాధి, నువ్వెవరో చెప్పు అన్నాడు సంజయ్.
చూడమ్మా సంధ్య, మాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. చనిపోయావనుకున్న నువ్వు బతికే ఉన్నావా, లేదంటే వీళ్ళంతా చెప్తున్నట్టు నువ్వు అసలు శ్రావణ సంధ్యవే కాదా అని అడిగాడు రాజగోపాల్. చెప్పు రాధి, నిన్ననే కదా నువ్వెలా నివాస్ దగ్గరికి చేరింది, ఎందుకు ఇక్కడే ఉంటుంది మొత్తం నాకు చెప్పావు. వచ్చేస్తానని చెప్పి ఇంతవరకు రాలేదు. నీ నోటితో నువ్వే అసలు నిజమేంటో చెప్పు అని సంజయ్ అంటుంటే అందరి వైపు ఒకసారి చూసి వస్తున్న కన్నీళ్లను కళ్లల్లోనే ఆపేసి సంజయ్ వైపు బాధగా చూస్తూ, నా పేరు శ్రావణి, రాధిక కాదు అని అతి కష్టంగా ఒక్కో మాట కూడపలుక్కుని చెప్పింది రాధిక. ఆ మాటకి అగ్నిపర్వతం బద్దలైనట్టే అనిపించింది సంజయ్కి. రాధీ అంటూ నెమ్మదిగా పిలిపించిన ఆ పిలుపు సైతం ఆమెకు చేరడంతో చెప్పిందిగా, ఇక బయలుదేరండి, నా ఇంటి ముందు ఇలాంటి న్యూసెన్స్ చేయడానికి వీల్లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయి విసురుగా డోర్ క్లోజ్ చేసేశాడు నివాస్. విన్నారు కదా ఫ్రెండ్స్, శ్రావణి తను రాధిక కాదు శ్రావణినే అని చెప్పేసింది. కానీ ఎందుకలా చెప్పింది? నివాస్ కావాలనే చెప్పించాడా? అసలు నివాస్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.